అందిస్తున్నాం. ఇందిరమ్మ ఇండ్ల కింద మొదటి విడతలో ప్రతి అసెంబ్లీ నియోజకవర్గానికి మూడు వేల ఐదు వందల చొప్పున ఇండ్లు మంజూరు చేశాం. మన జిల్లాలో ఇప్పటి వరకు పదహారు వేల ఐదు వందల ఇరవై మూడు ఇందిరమ్మ ఇండ్లు మంజూరు కాగా నిర్మాణాలు జరుపుకుంటున్న లబ్ధిదారులకు నాలుగు వందల కోట్ల డెబ్బై రెండు లక్షల రూపాయలు విడుదల చేశాం. నిరుపేదలకు ఆరోగ్య భద్రత కల్పించేందుకు రాజీవ్ ఆరోగ్యశ్రీ పథకం కింద ఉచిత వైద్య పరిమితిని రాష్ట్ర ప్రభుత్వం ఐదు లక్షల రూపాయల నుండి పది లక్షల రూపాయలకు పెంచడం జరిగింది. ఈ పథకం కింద ఇప్పటి వరకు జిల్లాలో ఇరవై తొమ్మిది వేల ఐదు వందల డెబ్బై ఎనిమిది మంది రోగులు ఎనభై ఐదు కోట్ల యాభై ఎనిమిది లక్షల రూపాయలు లబ్ధి పొందారని తెలియజేయడానికి సంతోషిస్తా ఉన్నాను. వ్యవసాయ రంగం విషయానికి వస్తే ప్రభుత్వం రైతులకు ఇచ్చిన మాట ప్రకారంగా రైతు కుటుంబాలకు రెండు లక్షల రూపాయల రుణమాఫీ చేయడం జరిగింది. ఈ పథకంలో భాగంగా పదకొండు డిసెంబర్ రెండు వేల పద్దెనిమిది నుండి తొమ్మిది డిసెంబర్ రెండు వేల ఇరవై మూడు మధ్య కాలంలో పంట రుణం తీసుకున్న లక్షా ముప్పై ఒక్క వేల ఏడు వందల అరవై మంది రైతుల రుణాలు మొత్తం తొమ్మిది వందల పన్నెండు కోట్ల పది లక్షల ముప్పై మూడు వేల నాలుగు వందల పంతొమ్మిది రూపాయలను మాఫీ చేయడం జరిగింది. వ్యవసాయ రంగం ఆధునీకరించేందుకు ప్రభుత్వ వ్యవసాయ యాంత్రీకరణ పథకాన్ని పునః ప్రారంభించింది. ఖమ్మం జిల్లాలో వ్యవసాయ యాంత్రీకరణ పథకానికి ఆరు వేల తొంభై ఒక్క మంది లబ్ధిదారులను ఎంపిక చేసి నాలుగు వందల ముప్పై ఏడు కోట్ల తొంభై ఏడు లక్షల రూపాయల సబ్సిడీతో వ్యవసాయ పనిముట్ల పంపిణీకి కార్యాచరణ సిద్ధం చేశాం. రైతుల నుండి కొనుగోలు చేస్తున్న సన్న వడ్లకు క్వింటాకు ఐదు వందల రూపాయలు చొప్పున బోనస్ చెల్లించడం వల్ల జిల్లాలో సన్న రకం వడ్ల సాగు గణనీయంగా పెరిగింది. రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరు వానాకాలం సీజన్లో అరవై ఐదు వేల ఎనిమిది వందల యాభై మంది రైతుల నుండి మూడు లక్షల అరవై ఒక్క వేల రెండు వందల ఎనభై ఒక్క మెట్రిక్ టన్నుల నాణ్యమైన ధాన్యం మూడు వందల ఇరవై కొనుగోలు కేంద్రాల ద్వారా కొనుగోలు చేసి ఎనిమిది వందల అరవై మూడు కోట్ల ముప్పై లక్షల రూపాయల మద్దతు ధర సొమ్మును అరవై ఏడు వేల ఏడు వందల ఇరవై మూడు రైతుల ఖాతాల్లో నేరుగా జమ చేశాం. సన్న రకం ధాన్యం క్వింటాకి ఐదు వందల రూపాయల చొప్పున బోనస్ను ముప్పై తొమ్మిది వేల నాలుగు వందల డెబ్బై ఐదు మంది రైతులకు నూట పదమూడు కోట్ల యాభై ఏడు లక్షల రూపాయలు చెల్లించాం. సీతారామ ఎత్తిపోతగల పథకంకు సంబంధించి కాలువ పనులు వడివడిగా సాగుతున్నాయి. సీతారామ కాలువల నిర్మాణం పూర్తయితే నాగార్జున సాగర్కు వచ్చే వరదతో సంబంధం లేకుండా గోదావరి జలాల ద్వారా ఖమ్మం రైతులు పసిడి పంటలు పండించే అవకాశం ఉంటుంది.
సీతారామ ఎత్తిపోత భాగం భాగంగా పాలేరు లింక్ కాలువ ద్వారా పాలేరు రిజర్వాయర్ దిగువన ఉన్న నాగార్జున సాగర్ ఎడమ కాలువ, వైరా ప్రాజెక్ట్, లంకసాగర్ ప్రాజెక్ట్, చిన్న నీటి వనరులలో సాగునీరు అందించే ప్యాకేజీ పదిహేను పనులు పూర్తి అయినాయి. ప్యాకేజీ పద్నాలుగు, పదహారు పనులు పురోగతిలో ఉన్నాయి. సత్తుపల్లికి సాగునీరు అందించే ట్రంక్ సత్తుపల్లి ప్యాకేజీ తొమ్మిది మరియు పది వేగంగా జరుగుతున్నాయి. చింతకాని మండలంలో రెండు వేల ఐదు వందల ఎకరాల ఆయకట్టుకు సాగునీరు అందించేందుకు కొదుమూరు వందనం సెకండ్ ఫేజ్ లిఫ్ట్ పనులు ముప్పై ఐదు కోట్ల డెబ్బై ఐదు లక్షల రూపాయలతో చేపట్టాం. ప్రతి ఏటా సముద్రంలో వృధాగా పోతున్న మున్నేరులోని యాభై నుంచి అరవై టీఎంసీల జలాలను వినియోగించుకునేందుకు నాలుగు వేల ఐదు వందల క్యూసెక్కుల సామర్థ్యంతో లింక్ కెనాల్ను నూట అరవై రెండు కోట్ల యాభై నాలుగు లక్షలతో చేపట్టాం. ఈ కాలువ నిర్మాణం ద్వారా లక్ష ముప్పై ఎనిమిది వేల ఎకరాల ఆయకట్టు స్థిరీకరణతో పాటు ప్రతి ఏటా ప్రభుత్వానికి నూట ఇరవై కోట్ల విద్యుత్ భారం తగ్గుతుంది. రఘునాథపాలెం మండలంలోని ఎత్తైన ప్రాంతాలకు సాగునీరు సరఫరా చేసి రెండు వేల నాలుగు వందల ఎకరాల ఆయకట్టు పండించేందుకు సుమారు అరవై ఆరు కోట్ల ముప్పై మూడు లక్షల అంచనా వ్యయంతో ఇటీవల మంచుకొండ ఎత్తిపోతల పథకాన్ని ప్రారంభించాం. ఖమ్మం నగర సంరక్షణ కోసం ఐదు వందల ఇరవై ఐదు కోట్ల వ్యయంతో చేపట్టిన మున్నేరు నది రిటైనింగ్ వాల్ నిర్మాణ పనులు వేరు వేగంగా సాగుతున్నాయి. వే వైద్యం, ఆరోగ్యం. తెలంగాణ ప్రభుత్వం ఆరోగ్య రంగాన్ని మరింత బలోపేతం చేసేందుకు విప్లవాత్మక సంస్కరణలు చేపట్టింది. జిల్లాలో యాభై ఆరోగ్య ఉపకేంద్రాల శాశ్వత భవన నిర్మాణాలకు నిధులు మంజూరు కాగా ముప్పై ఎనిమిది ఉపకేంద్రాల నిర్మాణాలు పూర్తయ్యాయి. సత్తుపల్లిలోని వంద పడకల ఆసుపత్రి, కల్లూరులోని యాభై పడకల ఆసుపత్రి నిర్మాణ పనులు పూర్తయినవి. అవి త్వరలోనే ప్రారంభించుకుంటాం. మధిర నిర్మించిన వంద పడకల ఆసుపత్రిని ఇటీవలే గౌరవ డిప్యూటీ సీఎం గారి చేతుల మీదుగా ప్రారంభించుకున్నాం. వైరా, కూసుమంచిలో కూడా వంద పడకల ఆసుపత్రులను నూతనంగా నిర్మిస్తున్నాం. జిల్లా ప్రధాన ఆసుపత్రిలో ఇరవై మూడు కోట్లతో చేపట్టిన యాభై పడకల క్రిటికల్ కేర్ విభాగం పనులు పురోగతిలో ఉన్నాయి. C T scan, ultrasound, two D echo, ఇరవై వెంటిలేటర్లు, cath lab, phaco machine, five part cell counter వంటి పరికరాలను అందుబాటులో పెట్టాం. వైద్య శాఖలో తీసుకున్న ప్రత్యేక శ్రద్ధ కారణంగా ఖమ్మం జనరల్ ఆసుపత్రిలో ప్రతిరోజు నూ పదిహేను వందల నుంచి రెండు వేల వరకు ఓపీ, నాలుగు వందల నుంచి ఆరు వందల ఇన్పేషెంట్లు చికిత్స పొందుతున్నారు.
ప్రాథమిక పాఠశాలల్లో విద్యార్థుల సామర్థ్యాలను పెంచేందుకు జిల్లాలో ప్రత్యేకంగా ఎవ్రీ చైల్డ్ రీడ్స్ అనే కార్యక్రమాన్ని ప్రవేశపెట్టాం. ఫొనెటిక్స్ ద్వారా పదాలను గుర్తించడం, వ్యాఖ్యలను సొంతంగా చదవడం లక్ష్యంగా ఉపాధ్యాయులు కృషి కొనసాగుతుంది. ఖమ్మం జిల్లాలో ముప్పై పూర్వ ప్రాథమిక పాఠశాలలను ఏర్పాటు చేశాం. ప్రభుత్వ పాఠశాలల్లో ఎఫ్ఆర్ఎస్ విధానం ద్వారా విద్యార్థుల సరాసరి హాజరు ఎనభై ఐదు శాతం, ఉపాధ్యాయుల హాజరు శాతం ఎనభై ఏడు శాతంతో ఖమ్మం జిల్లా రాష్ట్రంలోనే ప్రథమ స్థానంలో నిలిచింది. పదవ తరగతి పరీక్షలకు సిద్ధమవుతున్న ఐదు వేల ఐదు వందల ఎనిమిది మంది విద్యార్థులకు ప్రత్యేక తరగతులు నిర్వహిస్తున్న నేపథ్యంలో అల్పాహారం అందించేందుకు పదిహేను లక్షలు ప్రత్యేకంగా మంజూరు చేశాం. రాష్ట్రంలోని గురుకులాలలో చదివే విద్యార్థులకు నలభై శాతం డైట్ ఛార్జీలను, రెండు వందల శాతం కాస్మెటిక్ ఛార్జీలను పెంచడం జరిగింది. జిల్లాలోని ఇరవై ఒక్క ప్రభుత్వ జూనియర్ కళాశాలల ద్వారా ఐదు వేల ఎనిమిది వందల ఆరు విద్యార్థులు విద్యను అభ్యసిస్తున్నారు. ప్రతి జూనియర్ కళాశాలకు నాలుగు డిజిటల్ ప్యానెల్స్ సరఫరా చేశాం. ప్రభుత్వం నూతన భవన నిర్మాణం కోసం కూసుమంచి జూనియర్ కళాశాలకు ఐదు కోట్ల యాభై లక్షలు, మధిర నియ మండలం సిరిపురం జూనియర్ కళాశాలకు ఐదు కోట్లు అదనపు తరప తరగతి గదులు నిర్మాణానికి, మధిర జూనియర్ కళాశాలకు నాలుగు కోట్లు, ముదిగొండ జూనియర్ కళాశాలకు కోటి డెబ్బై ఆరు లక్షలు మంజూరు చేయడం జరిగింది. విద్యుత్ శాఖ విషయానికి వస్తే రెండు వేల ముప్పై నాటికి ఇరవై వేల మెగావాట్ల పునర్వినియోగ శక్తి ఉత్పత్తి, లక్షా తొంభై ఎనిమిది వేల కోట్ల పెట్టుబడి, లక్షా పద్నాలుగు వేల మందికి ఉపాధి అవకాశ కల్పన లక్ష్యంగా రాష్ట్ర ప్రభుత్వం green energy policy twenty twenty five ప్రవేశపెట్టింది. ఇందిరా మహిళా శక్తి పథకం కింద ఎర్రుపాలెం మండలం రాజులపాలెం గ్రామం, కల్లూరు మండలంలోని చిన్న కోరుకొండి గ్రామంలో మహిళా సంఘాల ద్వారా రెండు మెగావాట్ల సోలార్ విద్యుత్ ప్లాంట్ ఉత్పత్తి ప్రణాళికలు చేపట్టాం. తెలంగాణ ప్రభుత్వం ప్రత్యేక శ్రద్ధతో జిల్లాలోని ఇరవై ఏడు గ్రామాల్లో మోడల్ సోలార్ విలేజ్ స్కీమ్ అమలు చేస్తుంది. దీనిలో భాగంగా పదహారు వేల ఎనిమిది వందల ముప్పై ఏడు కుటుంబాలకు గృహ విద్యుత్ సేవకు రెండు kilowatt roof top solar plant, నాలుగు వేల మూడు వందల ముప్పై డెబ్బై ఒకటి వ్యవసాయ కరెంటు సర్వీసులను ఏడు పాయింట్ ఐదు కిలోవాట్ సోలార్ ప్లాంట్ ఉచితంగా అందిస్తున్నాం. జిల్లాలోని బోనకల్ మండలంలోని ఇరవై రెండు గ్రామాలన్నీ ఈ కార్యక్రమం కింద ఎంపిక చేయడం వల్ల మోడల్ సోలార్ మండలంగా బోనకల్ ఏర్పడనుంది.
జిల్లాలో ఇప్పటి వరకు నూతనంగా యాభై ఐదు వేల నాలుగు వందల తొంభై నాలుగు కుటుంబాలకు తెల్ల రేషన్ కార్డులు మంజూరు చేయడం ద్వారా రెండు లక్షల పదహారు వేల ఐదు వందల నలభై మూడు కుటుంబ సభ్యులు ఉచితంగా రేషన్ పొందుతున్నారు. జిల్లాలో తెల్ల రేషన్ కార్డుదారులకు ఒక్కొక్కరికి ఆరు కిలోల చొప్పున నెలకు ఏడు వేల మెట్రిక్ టన్నుల సన్నరకం బియ్యాన్ని ఏడు వందల నలభై ఎనిమిది చౌక ధరల దుకాణాల ద్వారా సరఫరా చేస్తున్నాం. జిల్లాలోని ఒక వెయ్యి ఎనిమిది వందల నలభై ప్రభుత్వ పాఠశాలలు, గురుకులాలకు నెలకు ఐదు వందల రెండు మెట్రిక్ టన్నుల సన్న బియ్యం సరఫరా చేస్తున్నాం. మహాలక్ష్మి పథకం కింద జిల్లాలోని రెండు లక్షల నలభై మూడు వేల మంది లబ్ధిదారులకు తొమ్మిది లక్షల ముప్పై వేల గ్యాస్ సిలిండర్లను ఇరవై ఆరు ఇరవై ఆరు కోట్ల ముప్పై ఒక్క లక్షల సబ్సిడీ భరిస్తూ ఐదు వందల రూపాయలకే పంపిణీ చేశాం. రాష్ట్ర వ్యాప్తంగా నక్షా లేని ఐదు వందల నలభై మూడు గ్రామాలలో ఐదు పైలట్ రీసర్వే చేయడం జరిగింది. మన జిల్లాలోని ములుగుమాడు గ్రామం రీసర్వే జరిపి ఎనిమిది వందల నలభై ఎనిమిది మంది రైతులకు వ్యక్తిగతంగా భూమి రేఖాంశాలు, అక్షాంశాలతో మ్యాప్స్ తయారు చేశాం. జిల్లా వ్యాప్తంగా మూడు వందల ఆరు మంది లైసెన్స్డ్ సర్వేయర్లు నియమితులయ్యారు. సర్వే అండ్ ల్యాండ్ రికార్డ్స్ ద్వారా సీతారామ ఎత్తిపోతగల పోతల పథకంలో నాలుగు వందల నలభై ఎనిమిది ఎకరాల పద్నాలుగు గుంటలు, జవహర్ లిఫ్ట్ ఎత్తిపోతల పథకంలో రెండు వందల ఒక ఎకరాలు పద్దెనిమిది గుంటలు, సమీకృత గురుకులాల నిర్మాణం కోసం నలభై ఎకరాల ముప్పై నాలుగు గుంటలు, ఇస్కాన్ టెంపుల్ కోసం నాలుగు ఎకరాల ముప్పై గుంటల భూమి సర్వే చేయడం జరిగింది. భూభారతి ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా ప్రవేశపెట్టిన భూభారతి చట్టం అమలులో భాగంగా జిల్లాలోని అన్ని మండలాల్లో రెవెన్యూ సదస్సులు నిర్వహించి ప్రజల నుంచి భూ సమస్యలపై డెబ్బై నాలుగు వేల ఏడు వందల అరవై ఏడు దరఖాస్తులను స్వీకరించి డెబ్బై ఐదు శాతం సమస్యలను పరిష్కరించాం. పెండింగ్ సమస్యలను జనవరి నెలాఖరులోగా పరిష్కరించేందుకు స్పెషల్ బృందాలను ఏర్పాటు చేశాం. ప్రభుత్వ మార్గదర్శకాల ప్రకారం సాదాబైనామా దరఖాస్తుల పరిష్కారానికి చర్యలు చేపడుతున్నాం. మహాత్మా గాంధీ జాతీయ గ్రామీణ ఉపాధి హామీ పథకం కింద జిల్లాలో ప్రస్తుత సంవత్సరం లక్ష పద్దెనిమిది వేల కుటుంబాలకు డెబ్బై తొమ్మిది కోట్ల పంతొమ్మిది లక్షలు ఖర్చు చేసి ఉపాధి చేకూర్చడం ద్వారా సంప్రదాయ నీటి వనరుల పునరుద్ధరణ, సీసీ రోడ్ల నిర్మాణం, పిల్ల కాలువలు, ఇతర కాలువలు పూడికతీత పనులు పూర్తి చేశాం. ఇందిరా మహిళా శక్తి కార్యక్రమం కింద రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరు సంవత్సరంలో పదివేల ఏడు వందల పద్నాలుగు సంఘాలకు ఒక వెయ్యి నూట యాభై ఎనిమిది కోట్ల డెబ్బై నాలుగు లక్షల బ్యాంకు లింకేజ్ రుణాలను పంపిణీ చేయడం వల్ల సూక్ష్మ పరిశ్రమలను స్థాపించి మహిళలకు పెద్ద ఎత్తున ఉపాధి అవకాశాలు కల్పిస్తున్నాం. లక్షా ఎనభై ఎనిమిది వేల తొంభై ఏడు మంది విద్యార్థులకు ఏకరూప దుస్తులు తయారు చేయడం ద్వారా మహిళా సంఘాలు ఎనభై ఒక్క లక్షలు ఆదాయం సంపాదించారు.
ఇందిరా మహిళా డైరీ పైలట్ ప్రాజెక్ట్ కింద స్వయం సహాయక సభ్యులకు ఎనభై శాతం సబ్సిడీతో ఒక్కొక్కరికి రెండు పాడి గేదెల చొప్పున పంపిణీ చేయుటకు ప్రభుత్వం ప్రణాళికలు తయారు చేయడం జరిగింది. పట్టణ పేదరిక నిర్మూలన సంస్థ మెప్మా ద్వారా జిల్లాలోని ఒక వెయ్యి ఐదు స్వయం సహాయక సంఘాలకు నూట యాభై ఏడు కోట్ల యాభై ఏడు లక్షల బ్యాంకు రుణాలు అందించాం. వడ్డీ లేని రుణాల పథకం కింద పట్టణ ప్రాంతంలోని తొమ్మిది వందల ముప్పై ఆరు మహిళా సంఘాల సభ్యులకు మూడు కోట్ల తొంభై ఆరు లక్షల వడ్డీ లేని రుణాలు ప్రభుత్వం అందించడం జరిగింది. ఆరోగ్యలక్ష్మి పథకం ద్వారా జిల్లాలోని ఒక వెయ్యి ఎనిమిది వందల నలభై అంగన్వాడీ కేంద్రాల ద్వారా పన్నెండు వేల ఐదు వందల నలభై రెండు మంది గర్భిణీలు, బాలింతలు, ఆరు సంవత్సరాల లోపు వయసు గల యాభై ఆరు వేల ఎనభై ఏడు మంది పిల్లలకు పౌష్టికాహారం అందిస్తున్నాం. జిల్లాలో ఐదు బాల సంరక్షణ కేంద్రాలతో అరవై ఒక్క మంది బాల బాలికలు ఉన్నారు. స్పాన్సర్షిప్ ఫండ్ కింద జిల్లాలో రెండు వందల అరవై రెండు మంది పాక్షిక అనాథ పిల్లల సంరక్షణ కోసం నెలకు నాలుగు వేల రూపాయలు అందిస్తున్నాం. జిల్లాలో వంద మంది దివ్యాంగులలో రెట్రోఫిటెడ్ మో మోటారు వాహనాలు పంపిణీ చేశాం. ఖమ్మం బాల సదనంలోని అరవై మూడు మంది పిల్లలకు జనన, కుల, ఆదాయ ధృవీకరణ జారీతో పాటు రేషన్ కార్డులలో వారి పేరు నమోదు చేయించి ఆధార్ కార్డులు మంజూరు చేయించడం జరిగింది. వీరందరికీ పది లక్షల పరిమితి గల ఆరోగ్యశ్రీ కార్డులు కూడా అందించాం. జిల్లాలోని యాభై రెండు ఎస్సీ వసతి గృహాల ద్వారా నాలుగు వేల ఆరు వందల ముప్పై ఒక మంది విద్యార్థిని విద్యార్థులు వసతి పొందుతున్నారు. రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరు ఆర్థిక సంవత్సరానికి గాను ఎస్సీ విద్యార్థులకు బెస్ట్ అవైలబుల్ స్కూల్స్ కింద ఐదు కోట్ల ముప్పై ఏడు లక్షలు, fee reimbursement post matric scholarship కింద మూడు కోట్ల ఇరవై ఐదు లక్షలు, అంబేద్కర్ ఓవర్సీస్ కింద రెండు కోట్ల మూడు లక్షల నిధులు మంజూరు చేయడం జరిగింది. ఎస్సీ స్టడీ సర్కిల్ ద్వారా అందించిన శిక్షణ కారణంగా జిల్లాలో ఉన్న నూట డెబ్బై మూడు మంది నిరుద్యోగ యువతీ యువకులకు ప్రభుత్వ ఉద్యోగాలు ఎంపికయ్యారు. గిరిజన సంక్షేమ శాఖ జిల్లాలోని నలభై మూడు ఎస్టీ వసతి గృహాల ద్వారా ఐదు వేల ఏడు వందల తొంభై ఐదు మంది విద్యార్థిని విద్యార్థులు వసతి పొందుతున్నారు. రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరు ఆర్థిక సంవత్సరానికి గాను గిరిజన విద్యార్థులకు రాజీవ్ విద్యా దీవెన కింద పద్నాలుగు లక్షల అరవై ఏడు వేల రూపాయలు, బెస్ట్ అవైలబుల్ స్కూల్స్ కింద రెండు కోట్ల నలభై ఆరు లక్షలు, fee reimbursement post matric scholarship కింద పదమూడు కోట్ల అరవై తొమ్మిది లక్షలు, అంబేద్కర్ ఓవర్సీస్ కింద కోటి నలభై మూడు లక్షల నిధులు మంజూరు చేశాం.
జిల్లాలోని పోడు పట్టాల పొందిన గిరిజనులు పదకొండు వేల ఏడు వందల ఎనభై ఆరు మంది రైతులకు వారి దగ్గర ఉన్నటువంటి ఇరవై ఏడు వేల నాలుగు వందల నలభై ఏడు ఎకరాలలో ఇందిరా సౌర గిరిజల వికాసం పథకం కింద రాబోయే ఐదు సంవత్సరాల పరిధిలో సౌర పంపు సెట్, డ్రిప్ ఇరిగేషన్ వ్యవస్థ ఏర్పాటు చేయుటకు కార్యాచరణ సిద్ధం చేయడం జరిగింది. జిల్లాలోని ముప్పై ఒక్క బీసీ వసతి గృహాలలో మొత్తం రెండు వేల ఐదు వందల ఎనభై రెండు విద్యార్థిని విద్యార్థులు విద్యను అభ్యసిస్తున్నారు. ఉపకార వేతనాలు, ఫీజు రీయింబర్స్మెంట్ కింద పన్నెండు వేల ఏడు వందల యాభై ఎనిమిది మంది బీసీ, ఈబీసీ విద్యార్థులకు ప్రభుత్వం నలభై ఎనిమిది కోట్ల ఎనభై ఐదు లక్షల రూపాయలను మంజూరు చేయడం జరిగింది. మైనారిటీ సంక్షేమం. జిల్లాలోని ఏడు మైనారిటీ రెసిడెన్షియల్ పాఠశాలలు, ఏడు రెసిడెన్షియల్ మైనారిటీ కళాశాలల ద్వారా రెండు వేల తొమ్మిది వందల యాభై రెండు మంది విద్యార్థులు నాణ్యమైన ఉచిత విద్యతో పాటు వసతి పొందుతున్నారు. Fee reimbursement, post matric scholarship కింద రెండు వేల ఆరు వందల నలభై మంది మైనారిటీ విద్యార్థులకు కోటి ఇరవై మూడు లక్షలు మంజూరు చేయడం జరిగింది. కళ్యాణ్ లక్ష్మి షాదీ ముబారక్ పథకాల కింద ఆడపిల్లల వివాహాల నిమిత్తం ప్రభుత్వం రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరు సంవత్సరంలో ఇప్పటి వరకు మూడు వేల ఏడు వందల యాభై రెండు మంది లబ్ధిదారులకు ముప్పై ఏడు కోట్ల యాభై తొమ్మిది లక్షల ముప్పై ఆరు వేల రూపాయలను అందజేయడం జరిగింది. కార్మిక శాఖ ద్వారా ప్రస్తుత ఆర్థిక సంవత్సరంలో ప్రసూతి సహాయం, సహజ మరణం, దహన సంస్కరణ ఖర్చులు, ప్రమాదకర మరణం, వివాహ కానుక, శాశ్వత అంగవైకల్యం సహాయం కింద జిల్లాలోని నాలుగు వేల ఎనిమిది వందల తొంభై మూడు కార్మికులకు ఇరవై రెండు కోట్ల ఇరవై ఆరు లక్షల రూపాయల ఆర్థిక సహాయం అందించాం. ఖమ్మం మిర్చి మార్కెట్ యార్డును మోడల్గా తీర్చిదిద్దేందుకు నూట యాభై ఐదు కోట్లతో ప్రత్యేక దుకాణ సముదాయం, కోల్డ్ స్టోరేజ్, విశాలమైన రోడ్లు, రైతులకు విశ్రాంత భవనాలు, షెడ్లు నిర్మాణ పనులు చేపట్టాం. పనులు చురుగ్గా సాగుతున్నాయి. మద్దులపల్లి వ్యవసాయ మార్కెట్ యార్డును ప్రభుత్వం పంతొమ్మిది కోట్ల తొంభై లక్షలతో నిర్మించాం. నూతనంగా మత్కేపల్లి వ్యవసాయ మార్కెట్ కమిటీని ఏర్పాటు చేసుకున్నాం. నాబార్డ్ సహకారంతో అరవై వేల మెట్రిక్ టన్నుల సామర్థ్యంతో గల పదిహేను కొత్త గోదాములను నిర్మిస్తున్నాం. ప్రభుత్వం ఆయిల్ పామ్ సాగుకు పెద్ద ఎత్తున రాయితీలు అందించి ప్రోత్సహిస్తున్నది. జిల్లాలోని పంతొమ్మిది కోట్ల రూపాయల సబ్సిడీ మంజూరు చేసి ప్రస్తుత సంవత్సరంలో నూతనంగా మరో ఎనిమిది వేల ఆరు వందల ముప్పై ఆరు ఎకరాలలో ఆయిల్ పామ్ పంట విస్తరించాం. సూక్ష్మం నీటి సేద్య పథకం కింద రైతులకు ఈ ఆర్థిక సంవత్సరంలో ఇప్పటి వరకు ఏడు వేల తొమ్మిది వందల ముప్పై మూడు ఎకరాలలో ఇరవై రెండు కోట్ల రూపాయలు లబ్ధి చేకూర్చడం జరిగింది.
జిల్లాలోని రెండు వందల ముప్పై మత్స్య సహకార సంఘాలలో పదహారు వేల రెండు వందల నలభై తొమ్మిది మంది రైతు సభ్యులు ఉన్నారు. జిల్లాలోని ఎనిమిది వందల ఎనభై రెండు నీటి వనరులలో నాలుగు కోట్ల యాభై ఎనిమిది లక్షల రూపాయల విలువ గల మూడు కోట్ల ముప్పై రెండు లక్షల చేప పిల్లలు, ఇరవై ఒక్క లక్ష రూపాయల విలువ గల ఏడు లక్షల తొంభై వేల రొయ్య పిల్లలను విడుదల చేశాం. దీంతో మత్స్యకారుల ఆర్థిక అభివృద్ధికి దోహదం అవుతుంది. జిల్లాలోని ఐదు సంచార పశు వైద్యశాలల ద్వారా యాభై తొమ్మిది వేల పశువులకు వైద్య సేవలు అందించాం. పశుగ్రాసం కొరత రాకుండా ఉండేందుకు ఇరవై ఏడు మెట్రిక్ టన్నుల మొక్కజొన్న జాడు విత్తనాలు, నూట ముప్పై కిలోల మేలుజాతి గడ్డి జాతి విత్తనాలను డెబ్బై ఐదు శాతం సబ్సిడీతో అందిస్తున్నాం. జిల్లాలోని మిషన్ భగీరథ ద్వారా తొమ్మిది వందల పదిహేను ఆవాసాలలో ఒక వెయ్యి నాలుగు వందల రెండు ఓవర్ హెడ్ ట్యాంకులకు నీటి సరఫరా జరుగుతున్నది. అదనంగా గ్రామాలలో ఏడు వేల తొమ్మిది వందల ఇరవై నాలుగు చేతి పంపులు, ఒక వెయ్యి మూడు వందల ఏడు పబ్లిక్ వాటర్ సప్లై స్కీముల కింద రెండు వందల తొంభై రెండు సింగిల్ ఫేజ్ మోటార్లు, రెండు వందల డెబ్బై మంచినీటి బావుల ద్వారా కూడా తాగునీటి సరఫరా చేస్తున్నాం. వేసవి కాలంలో నీటి ఎద్దడి రాకుండా నూట ఎనిమిది పనులు చేపట్టడానికి ఇరవై ఒక్క కోట్ల ముప్పై లక్షలు మంజూరు చేశాం. జిల్లాలోని డెబ్బై ఆరు ప్రాథమిక వ్యవసాయ సహకార సంఘాల ద్వారా నూట ఎనభై ఆరు ఎరువుల పంపిణీ కేంద్రాలను ఏర్పాటు చేసి నలభై ఐదు వేల ముప్పై తొమ్మిది మెట్రిక్ టన్నుల ఎరువులను, పద్నాలుగు వేల ఎనిమిది వందల యాభై మూడు క్వింటాల విత్తనాలను రైతులకు సరఫరా చేశాం. రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరు ఆర్థిక సంవత్సరంలో జిల్లాలోని ఒక వెయ్యి నూట ఇరవై ఎనిమిది మంది ఉపాధి కల్పిస్తూ మూడు వందల తొంభై ఐదు కోట్ల పెట్టుబడితో తొంభై వ్యాపార యూనిట్ల స్థాపనకు టీజీ ఐపాస్ కింద సకాలంలో అనుమతులు మంజూరు చేశాం.